పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదెగా చెప్తున్నారు రైతు మనకు. ఈ గేదె అయితే ఇప్పుడు డెలివరీ అయింది. మీరు గేదెని చెక్ చేసుకోవచ్చు. గేదె మాత్రం చాలా బాగుంది. దూడ వచ్చేసి దున్నపోతు దూడ పుట్టిందండి, మేల్ కాఫ్. అయితే ఈ గేదె గురించి మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం, గేదె గురించి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఈ గేదె గురించి సమాచారం తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైనా సరే, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా సరే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, అలాగే గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఫేమస్ అండి. ఆవుల విషయానికి వచ్చేసి ఒంగోలు జాతి ఆవులు, ఒంగోలు జాతి కోడదూడలు, గిర్రె ఆవులు, అలాగే పుంగనూరు మినియేచర్ ఆవులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కలవు. కాబట్టి ఒకసారి మన ఛానల్ని చూసి మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గేదె గురించి మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని అన్ని విధాలుగా గేదెని చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదె ఎలా ఉంది, గేదె బాడీ పర్సనాలిటీ బాగుందా లేదా, అలాగే పొదుగు ఎలా ఉంది, నాలుగు రొమ్ములు సమానంగా ఉన్నాయా లేదా, పాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, దారలు ఎలా ఉన్నాయి, అనేక విషయాలు అనేక రకాలుగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మీరు గుడ్డిగా మొబైల్ను చూసి యూట్యూబ్లో చూసి మోసపోకండి. నేను ప్రతిసారి ఇదే చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా గేదెను యూట్యూబ్లో చూసిందే కాకుండా దగ్గరికి వెళ్ళి చూసి ఖచ్చితంగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అప్పుడే మీకు గేదె గురించి పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు గేదెని చెక్ చేసుకోవచ్చు. గేదె డెలివరీ అయినటువంటి గేదెలు ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అదేనండి నేను ప్రతిసారి కూడా చెప్తున్నాను ఈ విషయం. చాలామంది యూట్యూబ్లో చూసి డైరెక్ట్ గేదెను కొంటున్నారు. గేదెను కొన్న తర్వాత అన్న గేదె బాగాలేదు, గేదె సక్రమంగా పాలు ఇవ్వలేదని కంప్లైంట్స్ వస్తున్నాయి. అటు కంప్లైంట్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా గేదెని చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా సూచనలు సలహాలు కావాలంటే మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఏదైనా యూట్యూబ్లో చూసి మీరు గేదెను కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మాకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి మా సూచనలు సలహాలు తీసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అప్పుడే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. మేము డైరెక్ట్ రైతు నెంబర్ పెడుతున్నాం కాబట్టి మీకు రైతు ఏ విధంగా చెప్పినా మీరు అదే నమ్ముతారు. కాబట్టి రైతు నెంబర్కు ఫోన్ చేసే ముందు రైతు నెంబర్ చేసిన తర్వాత అయినా సరే ఒకసారి మాకు కూడా కాల్ చేసి దాని గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి.
అప్పుడే మోసాలు జరిగేదానికి ఆస్కారం అనేది ఉండదు. అయితే ఇప్పుడు ఈ గేదె గురించి తెలుసుకుందాం. గేదె మాత్రం చాలా బాగుందండి. బాడీ పర్సనాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది. ఇది తొలి ఈతలోనే ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు, రోజుకు ఎనిమిది లీటర్లుగా పాలు ఇచ్చిందంట. ఇది రైతు వారి గేదె అండి. ఇది రైతు వారి ఇంట్లో ఇదే గేదెను చెక్ చేసుకోవచ్చు మీరు. ఖచ్చితంగా రోజుకు ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చిందంట తొలి ఈతలో. ఇప్పుడు పది లీటర్లు ఇస్తుంది అంటున్నారు. మనమైతే తొమ్మిది లీటర్లుగానే అంచనా వేసుకోవాలండి. ఒక లీటర్ తక్కువగానే వేసుకోవాలి రైతు ఇచ్చిందానికంటే. అప్పుడే మనకు క్వాలిటీ అనేది మనకు అర్థమవుతుంది. అలాగే మన ఇక్కడ ఉన్న వాతావరణానికి మనం తీసుకెళ్ళిన వాతావరణానికి ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఒకటి రెండు రోజులు పాలు సక్రమంగా ఇవ్వకపోయినా సరే మళ్ళీ తర్వాత ఖచ్చితంగా పాలు ఇస్తుంది. అలాగే వాళ్ళు ఏం దానా వాడుతున్నారు మనం కూడా అదే దాన్ని కంటిన్యూ చేయాలా. దానా కానీ మేత కానీ వాళ్ళు ఏం వేస్తున్నారు ఒకటి రెండు మూడు రోజులు మన వాతావరణానికి అలవాటయ్యేంత వరకు వాళ్ళ ఫుడ్ ఏం వేస్తున్నారో మనం అదే విధంగా మనం మేత వేయాలండి. అప్పుడే గేదె మనకు అలవాటు పడుతుంది. అయితే ఇప్పుడు ఈ గేదె వచ్చేసి రెండో ఈత గేదె. ఇప్పుడు డెలివరీ అయింది, ఒక రోజేనండి డెలివరీ అయింది. ఇంకా పాలు కాలేదు, మురి పాలతోనే ఉంది. ఇదైతే ఖచ్చితంగా రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారు రైతు. మనమైతే తొమ్మిది లీటర్లకనే కన్ఫామ్ చేసుకోవాలి. గేదెను చూసుకోవచ్చు మీరు. బాడీ పర్సనాలిటీ అయితే చాలా బాగుంది. ఇదైతే ప్యూర్ ముర్రా జాతి గేదె, గ్రేడెడ్ ముర్రా జాతి కాదు. ఇది వచ్చేసి నాటు పారం అండి, క్రాస్ బ్రీడరు. గేదె బాడీ పర్సనాలిటీ మాత్రం హెవీ సైజ్ ఉంది. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. గేదె మాత్రం చాలా బాగుందండి. దూడ కూడా దున్నపోతు దూడ పుట్టింది. మీకు అన్ని విధాలుగా ఓకే అయితే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి సమాచారం పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. మరొకసారి చెప్తాను చూడండి, కడప జిల్లా బద్వేల్. మీరు చాలా దూరం నుంచి ఫోన్ చేస్తుంటారు, అది ఒకసారి గమనించుకోగలరు. వీళ్ళైతే ట్రాన్స్పోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరండి. రైతు వారి గేదె కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వరు. మీకు అన్ని విధాలుగా దూరము ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఫోన్ చేస్తుంటారు కాబట్టి ఒకసారి గమనించుకొని మీకు అన్ని విధాలుగా ఓకే అయితే కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్, కడప జిల్లా బద్వేల్ అండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. ఇది పాలు వచ్చేసి ఒక రోజుకు వచ్చేసి పది లీటర్ల గ్యారంటీ చెప్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు డెబ్బై ఎనిమిది వేలకు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకొని ఇంకా రేటు కూడా తగ్గించుకోవచ్చు. రైతు అయితే డెబ్బై ఎనిమిది వేలకు చెప్తున్నారు. ఎందుకయ్యా అంత రేటు చెప్తున్నావంటే ఇది మిల్క్ కెపాసిటీ బాగుందన్న, ఇది మిల్క్ మాత్రం రోజుకు పది లీటర్లు గ్యారంటీ ఇస్తుంది కాబట్టి మేము ఆ రేటు చెప్తున్నాం. అలాగే బాడీ పర్సనాలిటీ కూడా చాలా బాగుంది గేదె ఇది, కాబట్టి రేటు అంత చెప్పడంలో తప్పేం లేదు. రమ్మనండి, చూసుకొని చెక్ చేసుకోమనండి. కావాలంటే బేరం ఆడి కొంచెం తగ్గిస్తాము. ఇదైతే ఫిక్స్ కాదని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. కాకపోతే బార్కానింగ్ అనేది ఉంటుంది గేదెకు. మనం బేరం ఆడుకొని తగ్గించుకుంటే కొంచెం రేటు మాత్రం తగ్గిస్తామంటున్నారు రైతు. ఇది ఒకసారి చూసుకోవచ్చు మీరు.
గేదెలు మాత్రం చాలా బాగున్నాయండి. తెలంగాణ కావాలనుకున్న వాళ్ళు తెలంగాణ గేదెలను కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం నుంచి కూడా మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాం. అలాగే హుజూరాబాద్లో కూడా మన యూట్యూబ్ ఛానల్లో గేదెలు మరియు ఆవులు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశాం. ఆంధ్రలో చాలా యూట్యూబ్ అప్లోడ్ చేశామండి గేదెలు. గేదెను మీరు చెక్ చేసుకోవచ్చు. దీని ధర విషయానికి వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకు పది లీటర్లుగా చెప్తున్నారు రైతు. దూడ వచ్చేసి దున్నపోతు దూడ. మీరు పాలు రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడైతే ఇది ముర్రుపాలతో ఉంది. మీరు పొదుగు కూడా చూసుకోవచ్చు. అండర్ క్వాలిటీ ముర్రుపాలతో ఉందండి. ఇంకా పాలు కాలేదు కాబట్టి మీరు అన్ని విధాలుగా ఓకే అయితేనే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే పూర్తి వివరాలు ఆ నెంబర్ కాల్ చేసి సంప్రదించండి. అలాగే ఈ గేదె ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో, దీనికి ఎంత రేటు పెట్టచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు వర్తిగా అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా గేదెను కొనేటప్పుడు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఇది ఒకటి మాత్రం గమనించుకోండి. ఖచ్చితంగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మా ఇన్ఫర్మేషన్ మీకు వర్తిగా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.